మిత్రులారా, ఈ Afzal Khan యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. మరి లైక్ షేర్ చేసి ఇతరులకు చేరవేయండి. చాలా చాలా ధన్యవాదాలు మిత్రులారా. ఈ గార్డెన్ మొక్కలు ఏదైతే చూస్తున్నారో ఇది మన ఇంటి ఆవరణలో మరి పై అంతస్తులో కూడా మొక్కలు పెట్టి వాటికి ప్రతిరోజు నీరు పోయటం జరుగుతుంది. దాని సంరక్షణ బాధ్యతలు కూడా తీసుకోవాల్సి ఉంటుంది మిత్రులారా. మరి మీ దగ్గర కూడా ఎంత ఖాళీ స్థలం ఉంటే అంత ఖాళీ స్థలంలో మరి ఏ మొక్కలైనా గ్రీనరీ పెంచవచ్చు. ఇక్కడ ఏదైతే ఇప్పుడు మొక్క చూస్తున్నారో మిత్రులారా, ఇది కాశ్మీర్ గులాబీ మొక్క. ఇది కాశ్మీర్ గులాబీ పువ్వు మీరు చూడవచ్చు. కాశ్మీర్ నుంచి ఈ మొక్కను తేవడం జరిగింది. మరి ఇతర ఇక్కడి గులాబీ మొక్కలు కూడా ఉన్నాయి, మీరు చూడొచ్చు. ఇది మాత్రం కాశ్మీర్ గులాబీ పువ్వు. ఇది ఇక్కడ సపోటా, మామిడి, మరి సీతాఫలం, మరి అన్ని రకాల మొక్కలు, కొబ్బరి మొక్కలు కూడా చూడవచ్చు. మరి వీటికి ప్రతి నిత్యం మరి నీరు పోసి వాటి సంరక్షణ, కటింగ్ బాధ్యతలు కూడా తీసుకోవాల్సి ఉంటుంది. మరి గ్రీనరీ మన ఆరోగ్యానికి ఎంతో బాగుంటుంది. ఈ గులాబీ పువ్వులు మీరు చూడవచ్చు. అన్ని రకాల మొక్కలు మనం పెరట్లో ఎంత స్థలం ఉంటే అంత పెట్టుకోవచ్చు. మరి మీరు కూడా ట్రై చేయండి. గ్రీనరీ చాలా మంచిది మిత్రులారా. ఈ కొబ్బరి మొక్కలు పెద్ద కావడం, దీంట్లో ఒకటి హైబ్రిడ్ మొక్క ఉంది. ధన్యవాదాలు మిత్రులారా.